ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది పండగ. ఎంతో చక్కగా అమ్మవారికి, చిన్నవీర మల్లమ్మ తల్లికి ముత్యాల కలశం అలంకరించిన ఉగాది పండగ రోజు. చూడండి, ఈరోజు ఆదిశక్తి అయ్యి అమ్మవారు అయ్యి ఇటువంటి ముత్యాల కలశమందున చినవీర మల్లమ్మ తల్లి కొలువై ఉంది. చూడండి ఫ్రెండ్స్, యాప నీడల కింద ఈ తల్లి ఎంతో అందంగా ఉంది చూడండి. అట్టా ఇట్టా యాపవనము నట్ట నడవన నిమ్మల నీడ నిలసినావు నీవు గదనమ్మ. ఓ అమ్మయ్యా, అంతా నీవు నిలసినావమ్మా. అంగడి అంగడి తిరిగినావు, వాడే బాలలు నీ బాలలే అమ్మా, నీవు నిలసినావమ్మా. ఓ గండ్ల మాత నిలసినావమ్మా. ఊగే బాలలు నీ బాలలు, ఆడే బాలలు నీ బాలలే, అంతటా నీవు ఉండినావమ్మా. ఓ అమ్మ తల్లి, ఆదిశక్తి నీవే కదనమ్మా. సల్లని రోజల్లో నా గదను సలవా చీరలు నీయేనమ్మా, ఆదిశక్తి నీవేనోయమ్మా. ఓ అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆదిశక్తివి నీవేనోయమ్మా. సల్లని రోజులు వచ్చినాయి, తల్లును పిల్లలను కాపాడమ్మా, అరమా పరమా జ్యోతిలోనమ్మా. నీవోయమ్మ పార్వతీ దేవి ఓయమ్మ. జోగో అక్కల జోగలో.